Formula E car race వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సంచలన కామెంట్ చేశారు. ఈ కొద్దిసేపటి క్రితం మీడియా చిట్చాట్లో మాట్లాడుతూ ఆయన ఫార్ములా ఈ కార్ రేస్ కేసును ఒక లొట్టపీస్ కేసు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి తనను జైలుకు పంపే ప్రయత్నం చేయడం ఇది ఆరోసారని, ఇందులో అవినీతే జరగలేద జరగలేదన్నప్పుడు ఇందులో ఈ కేసు ఎలా అవుతుందని ఆయన మీడియాతో మాట్లాడారు. దాంతోపాటు ఆరు వందల కోట్లు కాదు, ఇలా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదని, తను ఫార్ములా ఈ కార్ రేసు నిర్వహించడానికి తాను నిర్ణయం తీసుకుంటే దాన్ని రద్దు చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారని, ఈ ఆయన నిర్ణయం పట్ల కూడా కేసు నమోదు చేయాలని, ఆయన నిర్ణయం వల్ల రాష్ట్రానికి ఆదాయం నష్టం జరిగిందని కేటీఆర్ మీడియాతో చిట్చాట్లో పేర్కొన్నారు. అంతేకాకుండా రైతు భరోసా విషయంలో రాష్ట్ర ప్రభుత్వంపై పోరాటం చేయాలని బీఆర్ఎస్ శ్రేణులను ఆయన నూతన సంవత్సరం సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. అయితే ఈ కార్ రేస్ వ్యవహారంలో నిన్న కోర్టు హైకోర్టు తీర్పును రిజర్వ్ చేయడం పట్ల హైకోర్టు తీర్పు ఏమిస్తుందో వేచి చూద్దాం, తీర్పు ఇచ్చిన దాన్ని బట్టి మనం స్పందించాల్సిన అవసరం ఉంది అని ఆయన బీఆర్ఎస్ శ్రేణులతో చెప్పినట్లుగా మీడియాతో చెప్పినట్లుగా వార్తలు వస్తున్నాయి. దాంతోపాటు నిన్న విచారణ సందర్భంగా క్వాష్ పిటిషన్పై నిన్న విచారణ సందర్భంగా హైకోర్టు జడ్జి అడిగిన ప్రశ్నలకు అడ్వకేట్ జనరల్ దగ్గర ఎట్లాంటి సమాధానం లేవు అని, అసలు ఈ కేసులో ఎలా పసలేని కేసు అని, ఈ కేసు ఒక లొట్టపీస్ కేసు అంటూ కేటీఆర్ మీడియా చిట్చాట్లో పేర్కొన్నట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఈ కేసులో ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో చెల్లింపుల ప్రక్రియ అనేది ఆర్బీఐ నిబంధనలకు ఫెమా నిబంధనలు ఉల్లంఘించి జరిగినందున ఈడీ కూడా కేసు నమోదు చేయడంతో పాటు ఈ నెల జనవరి ఏడున విచారణకు రావాలని ఈడీ కేటీఆర్కు నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ నోటీసులపై విచారణకు వెళ్ళాలా లేదా అనేది తన లాయర్లు నిర్ణయం నిర్ణయం తీసుకుంటారని, దీనిపై త్వరలోనే ఈ విషయంపై స్పందిస్తానని కేటీఆర్ మీడియా చిట్చాట్లో పేర్కొన్నారు.